హలో ఫ్రెండ్స్, ఎవరు గొప్ప, కర్ణుడా లేదా అర్జునుడా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వేద వ్యాసుడు చెప్తుండగా గణపతి రచించిన mahabharatham పంచమ వేదంగా పరిజ్ఞానించబడే భారత ఇతిహాసం. పురాణాల సాహిత్య చరిత్ర ప్రకారం mahabharata కావ్యం వేదకాలం తరువాత అనగా సుమారు సామాన్య శక పూర్వం 4000 సంవత్సరాల కాలంలో దేవనాగరి లిపి అయిన సంస్కృత భాషలో రచించబడింది. 18 పర్వాలతో, 1,00,000 శ్లోకాలతో, 74,000 పద్యాలతో, లెక్క సుమారు 18 లక్షల పదాలతో ప్రపంచంలోనే అతి పెద్ద పద్య కావ్యాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ మహాకావ్యాన్ని 14వ శతాబ్దంలో కవిత్రయంగా పేరు పొందిన నన్నయ్య, తిక్కన్న, ఎర్రనలు తెలుగులోకి అనువాదించారు. అటువంటి mahabharatham లోని అర్జునుడు, కర్ణుడి గురించి తెలియని వారుండరు. వీరిలో ఎవరు గొప్ప అనే సందేహం మొదలవుతూ ఉంటుంది చాలా మందిలో. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ఈ రోజుటి మన వీడియోను పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోని అంటే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవరైనా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. అలాగే ఇక ముందు ఎన్నో వీడియోస్ రాబోతున్నాయి. కేవలం mahabharathame కాకుండా గరుడ పురాణం, ఇంకా ఎన్నో పురాణాల గురించి మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఇక ముందు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే కేవలం పురాణాలే కాకుండా ఎన్నో ఆలయాల చరిత్రల గురించి కూడా మన ఛానల్లో చెప్పడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తుంటారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి ఎన్నో వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. కర్ణుడు గొప్ప లేదా అర్జునుడు గొప్ప అనేది తెలుసుకునే ముందు వ్యాస విరాచిత mahabharata కావ్యాల్లోని కొన్ని పాత్రల వైశిష్టం, కొన్ని సంఘటనలు తెలుసుకోవడం తప్పనిసరి. దానం విషయంలో కర్ణుడికి సాటి ఎవ్వరూ లేరన్న పేరుంది.
కర్ణుడు అంగరాజ్యానికి రాజయ్యాక చేసిన దానాలన్నీ దుర్యోధనుడు ఇచ్చినవే కావచ్చు. కానీ బాల్యం నుండి కర్ణుడికి దానగుణం హెచ్చని mahabharatham చెప్తుంది. అలాగే కర్ణుడి దానాలలోకెల్లా గొప్ప దానం కవచ కుండలాల దానం. ఎందుకంటే అవి దుర్యోధనుడు ఇచ్చినవి కావు, కర్ణుడి స్వంతం, అతడికి పుట్టుకతో సంక్రమించినవి. కవచ కుండలాల దానం కర్ణుడికి మహత్తర కీర్తిని తెచ్చిపెట్టింది. కానీ ఇక్కడ గమనించవలసింది, కవచ కుండలాలను దానం చేసి అంతకంటే గొప్పదైన శక్తి ఆయుధాన్ని ప్రతిఫలంగా పుచ్చుకున్నాడు. ప్రతిఫలం పుచ్చుకున్న దానికి దానఫలం మిగలదు. కర్ణుడు తన పూర్వజన్మలో సహస్ర కవచుడిగా 1000 కవచాలు కుండలాలతో పుట్టినవాడే నారా నారాయణ ముందు నిలువలేకపోయాడు. ఇక ఈ జన్మలో కేవలం ఒక్క కవచంతో నారా నారాయణులు అంటే కృష్ణ అర్జునులు ముందు నిలవగలడా? ఆ కవచం బలం ఎంతో కర్ణుడికి తెలుసు. అందుకే దాన్ని ఇచ్చేసి అర్జున్ని చంపగల శక్తి ఆయుధాన్ని తీసుకున్నాడు. అంటే ఈ విషయంలో మోసపోయింది కర్ణుడు కాదు, ఇంద్రుడే అనేది తేట తెల్లమైంది. ఈ దానం సందర్భంలో కర్ణుడు అంతటి చాకచక్యం చూపించాడు. ఇక భీష్ముడు తన తండ్రి కోసం రాజ్యాన్ని వదులుకున్నాడు. తండ్రి కోసం ఆయన చేసిన త్యాగం అది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం, ఆ రాజ్యం భీష్ముడి స్వంతం కాదు, స్వజితం కాదు. అప్పటికీ ఇంకా భీష్ముడు రాజు కాలేదు, యువరాజు మాత్రమే. ఆ రాజ్యం అప్పటికీ ఆయన తండ్రి అయిన శంతనుడిదే. శంతనుడి రాజ్యాన్ని శంతనుడికే వదిలేశాడు. ఒక విధంగా ఆ త్యాగం అసంపూర్ణం. అతని రాజ్యాన్ని వదిలేసి దానికి ప్రతిఫలంగా తాను కోరుకున్నప్పుడే మరణించే వరాన్ని పొందాడు. అంటే ఈయన తన త్యాగానికి ఫలితాన్ని పొందాడు. పైగా సత్యవతి కుమారులు పెరిగి పెద్దయ్యే వరకు సుమారు 25 సంవత్సరాలు మకుటం లేని మహారాజుగా రాజ్యపాలన చేశాడు. అనంతర కాలంలోనూ చివరి వరకు బ్రహ్మాండమైన రాజభోగాలు కూడా అనుభవించాడు. ఈ విధంగా కర్ణుడు భీష్ముడు తగిన ప్రతిఫలాలను పొందడం వల్ల వారి చర్యలలో చెప్పుకునేంత గొప్ప దానం ఏమీ మిగలలేదు. వీరిద్దరికంటే గొప్ప దాతగా, త్యాగశీలిగా ధర్మరాజును చెప్పుకోవచ్చు. ఎందుకంటే అరణ్యవాస కాలంలో తమకే తిండి తిప్పలు కరువైన రోజుల్లో కూడా తమనే నమ్ముకొని తమతో పాటు అరణ్యానికి వచ్చిన వేలాది మంది అమాయక ప్రజల కోసం సూర్యునికై తపస్సు చేసి అక్షయ పాత్రను సంపాదించి ఏ ప్రతిఫలం లేకుండా వేలాది మందికి ప్రతిరోజు అన్నదానాలు చేశాడు.
ఎక్కడో హిమాలయాలకు వెళ్ళి అక్కడ భూమిలో నిక్షిప్తమై ఉన్న నిధులను స్వయంగా సాధించుకు తెచ్చి అశ్వమేధ యాగ సమయంలో వేలాది మందికి వారు కోరినంత స్వార్జితమైన బంగారాన్ని దానం చేసిన ధర్మరాజు కర్ణ భీష్ముల కంటే గొప్పవాడని నిరూపితమైంది. అంతేగాక కర్ణుడు అసూయ, మోసం, ద్వేషం అన్నీ మెండుగా కలిగినవాడు. అతడు పరశురాముడి వద్ద విద్య నేర్చుకున్నదే మోసంతో. మొట్టమొదట కురుపాండవ యుద్ధ విద్య ప్రదర్శనలో తాను పాల్గొనాలని వచ్చాడు. కానీ అతను క్షత్రియుడు కాదని కొందరు అభ్యంతరం వెళ్ళబుచ్చారు. ఆ సమయంలో అర్జునుడు గొప్ప అస్త్రనిధిగా పొగడబడుతున్నాడు. అదే కర్ణుని అసూయకు నాంది. దుర్యోధనుడి పుణ్యమా అని ఆ అస్త్రవిద్య ప్రదర్శనలో పాల్గొన్నాడు. అయితే కౌరవులు తప్ప అతడిని అర్జునుడు కన్నా మిన్న అని ఎక్కడా ఎవ్వరూ పొగడలేదు. అందుకే ఏనాటికైనా అర్జునుని ఓడించాలని అనుకున్నాడు. కానీ ద్రౌపది స్వయంవరం, ఘోషాయాత్ర, ఉత్తర గోగ్రహణం లాంటి సంఘటనలు తీసుకుంటే అనేక సార్లు అర్జునుడి ముందు ఓడిపోయాడు. అందుకే భూమిపై తానో అర్జునుడో ఎవరో ఒక్కరే ఉండాలని నిర్ణయించుకొని అర్జునుడిపై పగబట్టాడు. నిజం చెప్పాలంటే అర్జునుడేమీ కర్ణుణ్ణి అంతగా అవమానించిన సందర్భం లేదు. అస్త్రవిద్యా ప్రదర్శన నాడు కూడా కర్ణుణ్ణి భీష్ముడే అవమానించి మాట్లాడాడు. దుర్యోధనుడికి ముఖ్య శత్రువు భీష్ముడు. స్నేహితుని శత్రువు గనుక పగబట్టే భీష్ముడిపై పగబట్టాలి కర్ణుడు. కానీ అర్జునిపై పగబట్టాడు కేవలం అసూయ వలనే. అందుకే పాండవులలో ఎవ్వరూ దొరికినా చంపను, అర్జునుని మాత్రం వదలనన్నాడు. కుంతీదేవితో అర్జున్ని చంపడానికి నాగాస్త్రం సంపాదించాడు. ఇంద్రశక్తి ఆయుధం తీసుకున్నాడు. యుద్ధంలో అర్జునుడు అలసిపోయే వరకు 10 రోజుల పాటు తను విశ్రాంతి తీసుకొని కురుక్షేత్రానికి వచ్చాడు. అతని గురి కేవలం అర్జునుడిదే. కర్ణుడి జన్మ రహస్యం ధర్మరాజుకు తెలిస్తే ఆయన తనకున్నదంతా కర్ణుడికే ఇచ్చేసేవాడు. అలా జరిగితే పాండవులంతా అతని అనుసరులుగా ఉండేవారు. కానీ కర్ణుడికి కావాల్సింది పెద్ద అన్నయ్యగా గౌరవాదులు కాదు, అర్జున్ని ఓడించాలి. తానే గొప్ప వీరుడిగా కీర్తించబడాలి. అందుకు అర్జున్ని చంపేయాలి. పాండవులతో కలిసి జీవిస్తే తన అసూయాపూరిత దుష్టాశయం నెరవేరదు. కాబట్టి అతడు ఆజన్మాంతం పాండవ విరోధిగానే మిగిలిపోయాడు. ఇక కర్ణుడి దానశీలతను ఆసరాగా తీసుకుని ఇంద్రుడు అతని కవచకుండలాలను కాజేశాడు. కురుక్షేత్రంలో కర్ణుణ్ణి శాల్యుడు తన మాటలతో కుంచింపజేశాడని రథచక్రం భూమిలో కృంగిన సమయంలో అర్జునుడు అతన్ని చంపేశాడని, ఇటువంటి ఘటనలు జరగకపోయుంటే కర్ణుడి చేతిలో అర్జునుడు ఓడిపోయేవాడని కొందరు అంటూ ఉంటారు. మరి ఆ విషయానికి వస్తే ఏ విధంగా చూసినా అర్జునుడి వీరత్వం ముందు కర్ణుడు దిగదుడిపే. రావణుడు రాముని కన్నా మిన్న అంటారు ఒకరు, ద్రౌపది మనసులో కర్ణుణ్ణి కామించిందని అంటారు ఇంకొకరు, ధర్మరాజుకు రాజ్య పిపాస హెచ్చని అంటాడు మరొకరు, కీచకుడు మంచివాడే అతన్ని రెచ్చగొట్టింది ద్రౌపదే అని మరొకరు, కీచకుడిపై గెలవలేక భీష్ముడు రహస్యంగా దాచుకున్న కత్తితో పొడిచి చంపేశాడని, ద్రౌపది స్వయంవరంలో కర్ణుడే మత్స్య మంత్రాన్ని కొట్టేసేవాడు కానీ ద్రౌపదే అతన్ని కించపరిచి పోటీలో పాల్గొననీయలేదని, అసలు మత్స్య మంత్రాన్ని జారాసంధుడు కొట్టేసేవాడు కానీ ద్రౌపది అతన్ని వేడుకొని బ్రతిమాలి పోటీ నుండి తప్పించిందని, ఇలా ఎన్నెన్నో. ఇవన్నీ మన సినిమాల్లో, టీవీ సీరియల్లో మాయాజాలాలు. ఈ సంఘటనలేవి కృతికర్త వ్యాసుల వారు చెప్పినవి కావు. కర్ణుడు వీరుడే, కానీ అర్జునుడితో ఏమాత్రం సరి సమానుడు కాదు. ద్రౌపది స్వయంవరంలో కర్ణుడు అర్జునుడి చేతిలో ఓడించబడ్డాడు. ఘోషాయాత్రలో కర్ణుణ్ణి ఓడించిన చిత్రారాధుడు అర్జునుని చేతిలో ఓడిపోయిన వాడే. ఉత్తర గోగ్రహణంలో కర్ణుణ్ణి పడగొట్టి అతని తలపాగా కుచ్చును తీసుకొని పోయాడు అర్జునుడు. కురుక్షేత్రంలో ఒకే రోజున 5 సార్లు భీముడి చేతిలో ఓడిపోయి పారిపోయాడు కర్ణుడు. అభిమన్యుని చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయి మరో 5 దుర్మార్గులతో కలిసి వచ్చి అన్యాయంగా అభిమన్యుణ్ణి చంపిన భీరువు కర్ణుడు. కర్ణుడి కుమారుణ్ణి సైంధవుణ్ణి చంపుతానని చెప్పి మరి కర్ణుడి కళ్ల ముందే వారిద్దరినీ చంపేశాడు అర్జునుడు. 1000 కవచాలు కలిగి ఉన్నవాడే కృష్ణార్జునులను నారా నారాయణుల రూపంలో కర్ణుణ్ణి అంటే సహస్ర కవచుణ్ణి చావుగొట్టి 999 కవచాలను ఛేదించారు. చేసేది లేక పారిపోయాడు కర్ణుడు. ద్రౌపది స్వయంవరం, ఘోషాయాత్ర, ఉత్తర గోగ్రహణం సమయాలలో కర్ణుడికి చివరి కవచ కుండలాలున్నాయి. అయినా అర్జునుడే గెలిచాడు. అందుకే ఆ కవచ కుండలాల శక్తి ఏ పాటిదో కర్ణుడికి అర్థమై ఇంద్రుడు అడిగిన వెంటనే వాటిని ఇచ్చేసి బదులుగా అర్జునుణ్ణి చంపగల శక్తి ఆయుధాన్ని తీసుకున్నాడు దాన కర్ణుడు. శాల్యుడు తన మాటలతో కర్ణుడి మనసు పాడు చేయటం సంగతి ఎలా ఉన్నా ఒక సంఘటనలో కర్ణుడి ప్రాణాలను రక్షించాడు శాల్యుడు. కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజున కర్ణుడు ధర్మరాజును దూషించిన విషయం తెలుసుకున్న భీష్ముడు వెళ్లి కర్ణుడితో యుద్ధం చేసి ఓడించి మూర్ఛబోయేటట్లు చేశాడు. అన్నగారిని తిట్టిన నాలుకను కోసి పారేస్తానని ముందు కురికాడు భీష్ముడు. అప్పుడు శాల్యుడు భీష్ముణ్ణి శాంతపరిచి మూర్ఛలో ఉన్న వారి నాలుక కోయడం తగదని నచ్చజెప్పి కర్ణుణ్ణి రక్షించాడు.
ఇక రథచక్రం కృంగి పోయినప్పటి సంగతికొస్తే చక్రాన్ని కర్ణుడు ఎత్తుతుండగా అర్జునుడు అతని చంపడం వాస్తవం కాదు. కృంగిన రథచక్రాన్ని ఎత్తడానికి ఎంత ప్రయత్నించినా రాకపోవడంతో శాపవశాన ఆ చక్రం ఇక రాదని మరో రథం తెచ్చుకున్న అదే గతి పడుతుందని తెలుసుకున్న కర్ణుడు ఆపై ఇక నేలపై నిలబడే యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలోనే కర్ణుడు మరణించాడు. ఇక్కడ అర్జునుడు రథంపై కర్ణుడు నేలపైన ఉండడం వలనే కర్ణుడు ఓడిపోయాడని అనుకోవడం సరికాదు. ఎందుకంటే అదే కర్ణుణ్ణి ఓడించిన చిత్రరాధుడు రథంపై ఉండి యుద్ధం చేయగా నేలపై నిలబడి పోరాడిన అర్జునుడే గెలిచాడు. అందువల్ల మనం గమనించవలసింది, శాపాలు వగైరా లేకపోయినా కర్ణుడు అర్జునుడిపై గెలవగలడం అసాధ్యం. కృష్ణం వందే జగద్గురుం. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.